నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, మేము చేస్తున్న సమ్మె 8వ రోజుకు చేరిన మాపైన ప్రభుత్వానికి కనికరం కలగడం లేదని, 18 సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో వెట్టి చాకిరీ చేస్తున్నామని, కానీ ప్రభుత్వం మమ్ములను పట్టించుకోవడం లేదని, సీఎం రేవంత్ గతంలో ఎన్నికల సమయంలో వరంగల్ సభలో మా సమస్యలను తీర్చి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇచ్చారని, మాట ఇచ్చి ఏడాది గడుస్తున్నా మాకు న్యాయం చేయలేదని, ఇప్పటికైనా స్పందించి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మమ్ములను రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు మాకు పే స్కేల్ కల్పించాలని కోరారు.
నమస్తే నా పేరు సుమల, పీజీసీఆర్టీ ఇంగ్లీష్లో పనిచేస్తున్నాను. ఇక్కడ మేము ఈరోజు సమ్మె చేయడానికి గల రీజన్ రెగ్యులరైజేషన్ కోసం అండి. ఇవాళ మా 8th day ఇవాళ సమ్మె చేయడము. ఎస్ఎస్ఏకి సంబంధించిన అన్ని వింగ్స్ ఇక్కడ కూర్చొని ఉన్నాయి. ఇవాళ ఇప్పటికైనా కూడా ఏ ఒక్కరు కూడా మా బాధను పట్టించుకోవడం లేదు. మేము అడిగేది ఒకటే అండి, ఇప్పటికైనా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. గత 18 సంవత్సరాలుగా ఎస్ఎస్ఏలో మేము వెట్టి చాకరీ చేస్తూనే ఉన్నాం, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. సో ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి సీఎం సార్ ఆల్రెడీ సారే హామీ ఇచ్చారు మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి, కానీ ఇప్పటికీ కూడా సార్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. సో ఇప్పటికైనా రేవంత్ సార్ మమ్మల్ని పట్టించుకొని రెగ్యులరైజ్ చేయాలి. సో అప్పటి వరకైనా సరే మాకు పే స్కేల్ అని ఇప్పించగలరని కోరుతున్నామండి.
దృష్టికి తీసుకెళ్లారా?
సార్, సీఎం దృష్టికి తీసుకెళ్ళాం సార్. సార్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది.
మీకు ఏమొచ్చింది స్పందన?
ఇప్పటి వరకు అయితే ఎలాంటి స్పందన లేదు సార్.
8వ రోజుకు చేరిన మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మెను ఎవరు పట్టించుకునే నాదులు లేకుండా పోయారండి. ఈ ఎండలో ఆడవాళ్ళం ఇంతమంది వచ్చి కూర్చుంటున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మా మీద కరుణించి మీరు మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మా గోడు మీకు ముడుతుందని చూస్తున్నాము. ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం సార్. మీరు ఇచ్చిన మాట ఇప్పటికి ఏడాది పూర్తయింది. ఇప్పటి వరకు కూడా మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు మీరు కనికరిస్తలేరు. మేము చాలా తక్కువ జీతాలతోని 18 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. చాలీ చాలని జీతాలతోని మా కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పటికైనా మీరు మమ్మల్ని కరుణించి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలి సార్. ఈ జీతాలతోని బ్రతికే పరిస్థితుల్లో లేము. 9,000 జీతాల నుంచి రకరకాల వింగ్స్ వాళ్ళు పనిచేస్తున్నాం సార్. ఈ జీతాలు ఎక్కడన్నా ఉన్నాయి సార్? దినసరి కూలీలకు కూడా మాకన్నా ఎక్కువ జీతాలు ఉన్నాయి, మాకన్నా ఎక్కువ పరిస్థితులలో బ్రతుకుతున్నారు. మా పరిస్థితులే చాలా దీనంగా ఉన్నాయి సార్. సార్ మీరు మమ్మల్ని కరుణించి మా 19,000 మంది ఉద్యోగులు ఉన్నాం సార్. ఇందులో మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేసి మా అందరికీ బేసిక్ పే ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఈ సమ్మె కరీంనగర్లోనే జరుగుతుందా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందా?
లేదు సార్, తెలంగాణ రాష్ట్రం మొత్తం జరుగుతుంది సార్. రాష్ట్రం మొత్తం 33 జిల్లాల్లో అందరూ మన జిల్లా కేంద్రాలలో చేస్తున్నారు సార్. చాలా ఉధృతంగా నడుస్తుంది. మేమందరం ఎవ్వరం కూడా చేయట్లేదు సార్. పిల్లల సేఫ్టీ పర్పస్ ఇంత కష్టంలో కూడా మేము మా పిల్లల సేఫ్టీ ఆలోచిస్తున్నాం సార్. స్కూల్లో ఒకరిద్దరిని స్టాఫ్ ను పెట్టి వాళ్ళు కూడా సంతకాలు చేయట్లేదు, వాళ్ళు కూడా సమ్మెలో పాల్గొన్నట్టే. కాకపోతే మమ్మల్ని నమ్ముకొని వచ్చిన పిల్లల్ని అన్యాయం చేయొద్దన్న ఉద్దేశంతో వాళ్ళతోని ఉండడం కోసం ఇద్దరు స్టాఫ్ నుంచి మిగతా వాళ్ళందరం సమ్మెలోనే కూర్చుంటున్నాం సార్. పొద్దున ఏ విధంగా స్కూల్ వెళ్తున్నామో అదే విధంగా టెంట్ కిందికి వచ్చి మేమందరం మా యొక్క నిరసనను ప్రదర్శిస్తున్నాం సార్. మమ్మల్ని అందరినీ దయచేసి మమ్మల్ని అందరినీ రెగ్యులైజ్ చేయండి, మా కష్టాలను ఆదుకోండి అని సార్కి సవినయంగా వినయం చేస్తున్నాం.
సంబంధిత విద్యాశాఖకు కానీ కలెక్టర్లకు కానీ ఏమైనా?
ఇచ్చాము సార్. అందరికీ వినతి పత్రాలు ఇచ్చాము, సమ్మె నోటీస్ పత్రాలు ఇచ్చాము, వాళ్ళందరికీ చెప్పే చేస్తున్నాం సార్. అందరి నోటీసులో ఉంది.